ఈ తెలంగాణ రాష్ట్ర మంత్రివర్యులు శ్రీమతి కొండా సురేఖ గారికి గట్టిగా చప్పట్లతో స్వాగతం చెప్పాలి, గట్టిగా. అదేవిధంగా మీ అభిమాన నాయకుడు, మనందరి అభిమాన నాయకుడు శ్రీ mynampallyhanumanthrao గారికి, అదేవిధంగా మన మెదక్ జిల్లా పార్టీ అధ్యక్షులు అంజన్న గారికి, మన మెదక్ మున్సిపల్ చైర్మన్ గారికి, కౌన్సిలర్లకు, మరి ఇతర మరి ఒకరి పేరు చెప్పి ఒకరి పేరు చెప్పకపోతే మళ్ళా ఇబ్బంది అవుతుంది కాబట్టి ఎవరి పేరు చెప్తలేరు. ఇంతకుముందే మరి mynampallyhanumanthrao గారు చెప్పారు కాబట్టి మరి ఎవరి పేరు చెప్తలేరు, ఏమనుకోవద్దు. అదేవిధంగా మరి మన బడుగు బలహీన వర్గాల బిడ్డ మన కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి శ్రీ నీలం మధు గారికి, అదేవిధంగా మా మహిళా సోదరుమణులకు, ఇవాళ ఈ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకుల కార్యకర్తల సమావేశానికి విచ్చేసిన మీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా మనస్ఫూర్తిగా నమస్కారాలు, అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం సవినయంగా. మరి మీకు తెలుసు, పదేళ్ళు మన జీవితాలు ఎట్లా ఆగమైపోయినాయి, మనందరం కూడా ఎట్లా వెనకకి వెళ్ళిపోయినామో మరి నాకన్నా ఎక్కువ మీకే తెలుసు. పదేళ్ళు మన మెదక్ నియోజకవర్గం ఎట్లా వెనుకబడ్డదో నాకన్నా ఎక్కువ మీకే తెలుసు. అదే మనం వచ్చిన మూడు నెలల్లోనే మరి మెదక్లో ఉన్న మూడు చౌరస్తాలను తీసుకొని బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తా ఉన్నాం. అదే మనం వచ్చిన మూడు నెలల్లోనే మరి నిజాం షుగర్ ఫ్యాక్టరీ కోసం ప్రత్యేకంగా మరి ఒక కమిటీ వేసి అది తెరిచే ఒక ప్రయత్నం మన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేస్తా ఉన్నది. నిజంగాదా? నిజంగాదా? కాబట్టి ఇవాళ ఒకటే, ఏదున్నా మీ కార్యకర్తలను, నాయకులను, మెదక్ ప్రజలను కడుపులో పెట్టుకొని మరి కాపాడుకునే ఒక బాధ్యత మరి నాది అని చెప్పి మీ అందరూ కూడా తెలియజేసుకుంటా ఉన్నా. రాత్రి పగలు అనే తేడా లేకుండా ఎప్పుడు ఏ కష్టం ఉన్నా, ఎప్పుడు ఏ సమస్య వచ్చినా అన్ని కష్టాలు అన్ని సమస్యలు తీర్చే బాధ్యత కూడా మరి నేను తీసుకుంటానని చెప్పి మీ అందరూ కూడా తెలియజేసుకుంటా ఉన్నా. కాబట్టి మన కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి ఒక బడుగు బలహీన వర్గాల బిడ్డ, నిత్యం కూడా ప్రజలలో ఉండి కష్టపడే వ్యక్తి. కాబట్టి మనందరం కూడా ఈసారి చెయ్యి గుర్తుకు ఓటేసి మరి కాంగ్రెస్ పార్టీని భారీ మెజార్టీతో గెలిపించి గెలిపించాల్సిన అవసరం ఉన్నది అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. అందరి చేతులు లేపాలి ఒకసారి, అందరూ చెయ్యి గుర్తుకే. కాబట్టి మరి ప్రతి బూత్ లెవెల్ మా కార్యకర్తలందరూ కూడా మరి విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నాం, మనవి చేసుకుంటా ఉన్నాం. మరి ఇంటింటికి పోయి ఇవన్నీ కూడా మరి ప్రజలకు చేరాయాల్సిన అవసరం మన అందరి మీద ఉన్నది అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. కాబట్టి ఎక్కడ చూసినా బీఆర్ఎస్ పార్టీ అనేది ఖతం అయిపోయింది, ఖాళీ అయిపోయింది, అలా ఖేల్ ఖతం, దుకాణం బంద్ అయిపోయింది అని తెలియజేసుకుంటా ఉన్నా. కాబట్టి అలా పిచ్చెక్కి ఈ పదేళ్ళు చేయడంట, ఇప్పుడు మళ్ళా మూడు నెలలు కూడా కాకముందు ఇప్పుడు వచ్చి సుద్దపూస మాటలు చెప్తున్నారు. కాబట్టి ఇవన్నీ కూడా మరి మీరు గుర్తించుకోవాలా, ఇది ప్రజలకు చేరవేయాలని చెప్పి మరి మీ అందరినీ కూడా తెలియజేసుకుంటా ఉన్నా. అదేవిధంగా మరి బీజేపీ పార్టీ ఉన్నది, ఆ పార్టీ సంగతి మీకు తెలుసు.
ఏమన్నా అంటే నాలుగు వందల సీట్లు చార్సో పార్ అంటూ, ఆ చార్సో పార్ ఎందుకంటారో తెలుసా? నాలుగు వందల సీట్లు వస్తాంట మన బడుగు బలహీన వర్గాలకు, మన దళితులకు ఇచ్చే రిజర్వేషన్ బంద్ చేసే ఒక ప్రయత్నం ఈ పార్టీ చేస్తా ఉన్నది. కాబట్టి ఎప్పుడు కూడా మనకి ఇందిరమ్మ రాజ్యం అండగా ఉన్నది, కాంగ్రెస్ పార్టీ అండగా ఉన్నది, మన ముఖ్యమంత్రి గారు అండగా ఉన్నారు, మన మంత్రి గారు అండగా ఉన్నారు, మన అందరికీ కూడా మరి mynampallyhanumanthrao గారు అండగా ఉన్నారు అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. కాబట్టి ఈ దొంగల మాటలు నమ్మొద్దు. పదేళ్ళు చేయనోడు ఇప్పుడు కొత్తగా వచ్చి ఏం చేయడు. కాబట్టి మీ అందరూ కూడా మరి ఇంకొకసారి ఇవాళ ఈ సమావేశానికి వచ్చేసినందుకు పేరు పేరున హృదయపూర్వకంగా మనస్ఫూర్తిగా మరి ఇంకొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంకా పెద్దలు మాట్లాడేది ఉన్నది కాబట్టి నేను ఎక్కువ సమయం తీసుకుంటలేను. మనం ఎప్పుడు కూడా కుటుంబ సభ్యుల్లాగా ఉందాం. నేను బతుకున్నంత కాలం, మీరు బతుకున్నంత కాలం మనం కుటుంబ సభ్యుల్లాగానే మరి ముందుకు కొనసాగుదామని చెప్పి మరి తెలియజేసుకుంటూ ఒకసారి గట్టిగా జై కాంగ్రెస్, జై గుర్తుకే, హస్తం గుర్తుకే, మనందరి నాయకత్వం, జై కాంగ్రెస్. Thank you, ధన్యవాదాలు. నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, గట్టిగా వినిపిస్తలేదు, గట్టిగా మల్లికార్జున్ ఖర్గే గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, mynampallyhanumanthrao గారి నాయకత్వం, మనందరి నాయకత్వం. వినిపిస్తలేదు అప్పుడు జై కాంగ్రెస్.